రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించి ఐదేళ్లు పరిపాలించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో వన్స్ మోర్ జగన్ అంటూ అభిమానులు, వైసీపీ నాయకులు ప్రచారం చేస్తే వైసీపీ అధినేత మాజీ C M Jaganmohan Reddy why not one seventy five అనే నినాదాన్ని రాష్ట్ర ప్రజల్లోకి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మనవే, మరో ముప్పై ఏళ్ల పాటు మన పార్టీదే అధికారం, ప్రజలు మన పక్షానే ఉన్నారు అని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు జోష్ నింపి ఎన్నికల ప్రచారం చేశారు. అందరూ కూడా వైసీపీనే మరో విజయం సాధించేస్తుందని అనుకున్నారు, సాధించేది కూడా. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలతో పొత్తు పెట్టుకోవడంతో వైసీపీకి బెడిసికొట్టింది. నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం చూసిన పార్టీ పొత్తు దెబ్బకు పదకొండు సీట్లకే పడిపోయింది. వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు ఇది ఊహించని ఎదురుదెబ్బ. ఇలా ఎన్డీఏ కూటమి ఇచ్చిన షాక్కు వైసీపీ కీలక నేతలు, మాజీ మంత్రులు తట్టాపుట్టా సర్దేసుకున్నారు. వారి పాలన కూడా ఖాళీ చేసేశారు. దీంతో ఎప్పుడూ ప్రజలతో, పార్టీ కార్యకర్తలతో కిక్కిరిసినటువంటి పార్టీ కార్యాలయాలు వెలవెలబోయాయి. ఇక ఆ కార్యాలయాలకు సంబంధించిన ఇంటి యజమానులు టూలెట్ బోర్డులు పెట్టి వేరొకరికి అద్దెలకు ఇచ్చేశారు కూడా. ఇక తాజాగా వైసీపీ పార్టీకి సొంతమైన కార్యాలయాలను సైతం అద్దెకు ఇచ్చేందుకు హైకమాండ్ సిద్ధపడింది. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం ఉండేది, మీ అందరికీ తెలుసు కదా. దాన్ని ఖాళీ చేసి తాడేపల్లిలో కార్యాలయంగా మార్చుకున్నారు జగన్. దీనికంటే ముందే ఒకప్పుడు పార్టీ కేంద్ర కార్యాలయంగా ఉన్న భవనాన్ని ఇప్పుడు అద్దెకు ఇచ్చేందుకు సిద్ధపడుతుండడం వైసీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తోంది. తాడేపల్లి బైపాస్లో మెయిన్ రోడ్డుపై ఉన్న ఈ భవనం ఎప్పుడూ వైసీపీ నేతలతో, కార్యకర్తలతో కోలాహలంతో ఉండేది. అటువంటి పార్టీ ఆఫీస్ పార్టీ ఓటమి తర్వాత ఖాళీ చేయడం, పార్టీ కార్యాలయాన్ని ఇక్కడి నుంచే మార్చి క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేయడం అందరిలోనూ గుబులు రేపుతుంది. దీనికి అసలు కారణం తాడేపల్లిలో తన నివాసంలో ఏర్పాటు చేసిన కార్యాలయాలకి సామాన్య కార్యకర్త వెళ్లలేని పరిస్థితి. జగన్ వచ్చినప్పుడే ఆ కార్యాలయం సందడిగా ఉంటుంది, లేకుంటే ఒక్కడు కూడా ఉండని పరిస్థితి. ఇంకా ఇదిలా ఉంటే మెయిన్ రోడ్లో ఉన్న పార్టీ కార్యాలయం ఖాళీ చేసేసరికి టూలెట్ బోర్డు పెట్టారు సంబంధిత యజమాని. అయితే ఆ యజమానికి వైసీపీ ఇంకా చెల్లించాల్సిన బకాయిలు చెల్లించలేదనే ప్రచారం జోరుగా జరుగుతుంది. దీంతో విమర్శకులు ఐదేళ్ల అధికారం అనుభవించిన వైసీపీ అద్దె కట్టకపోవడం ఏంటి, పాలించిన టైంలో వెనకేసిన డబ్బు ఏం చేశారో అంటూ విమర్శిస్తున్నారు. అంతేకాదు, అధికారం ఉన్న రోజుల్లో ముప్పై ఏళ్లు వైసీపీదే అధికారం అంటూ బీరాలు పలికిన జగన్ సొంత ఆఫీస్ లేని దుస్థితిలో ఉన్నాడని వైసీపీ కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు. సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే గతంలో అంటే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో అద్దె భవనంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని ఖాళీ చేసి లోటస్ పాండ్లోని తన నివాసానికి జగన్ తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అదే రకంగా ఎన్నికల్లో దారుణ ఓటమి తర్వాత కార్యాలయం మార్పులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు మళ్లీ అదే సీన్ రిపీట్ చేశారు జగన్. ఇక ఇదిలా ఉంటే వైసీపీ పార్టీ కార్యాలయం గురించి సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటామన్న జగన్ పార్టీ కార్యాలయాన్ని కూడా నడుపలేని పరిస్థితిలో ఉన్నారా అని సగటు అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. సొంత పార్టీ కార్యాలయం లేకపోతే దశాబ్దాల పాటు వైసీపీని ఎలా నడుపుతారని నిలదీస్తున్నారు. కొందరైతే వైజాగ్లో పార్టీ కార్యాలయానికి జగన్ ప్లాన్ చేసి ఉంటారు, అందుకే తాడేపల్లిలో అద్దెకు తీసుకుంటున్నారు అని తిరిగి ఫ్యాను ఈరోజు ఆగిపోయింది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.